అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు గెస్టులు ఎవరే ఆ ఎవరో చిటిపట్టబ్యాచ్ అంటారు లే పదా అబ్బా చెప్పవే నీ మేడం వచ్చింది ఉసిమా మేడం వస్తే నన్ను పంపించేస్తావేంటే నీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు పాలు మధ్యలో మనకి పని నువ్వు నువ్వొక్కదాన్ని చాలే దొరుకు ఐ మేడం ఆ ఈరింటిలా వచ్చారు ఇవాళ నా బర్త్డే బాలు ఈవినింగ్ పార్టీ ఉంది మీరందరికీ ఖచ్చితంగా రావాలి మీకు ఇలాంటివి ఇష్టం లేదు కదండి రే ముందు బర్త్డేకి విష్ చేయరా హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ ఏం లేదు బాలు ఇది మా నాన్నతో లాస్ట్ బర్త్డే అని కొంచెం గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు ఏమైంది అంకిల్ కి హెల్త్ బాలేదా కాదు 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 కొద్ది రోజులు నెక్స్ట్ బర్త్ డే లోపల తను పెళ్లి చేసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోతుందని అర్థం సరే బాలు ఈవినింగ్ పార్టీలో కలుద్దాం మీరు ఖచ్చితంగా రావాలి సుదర్శన్ నువ్వు కూడా వెళ్ళొస్తాను ఆంటీ బాయ్ బాయ్ ఓకే అండి అలాగే బా అమ్మా నా బ్లూ కలర్ బ్లేజర్ రెడీ చేయించు ఏయ్ నేను అమ్మాయి ప్రేమించుకున్నారా నేను రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫరెన్స్ కదా అన్నాయి కదా ఊరికే మాటేసా కాన్ఫరెన్స్ జాగ్రత్త బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు సెరో వెయ్యేసుకుని రైస్ కుక్కర్ తీస్తామంటే

హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ హ్యాపీ బర్త్డే అండి థ్యాంక్ యూ మేడం గిఫ్ట్ ఏంటి గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోతామని వచ్చావా లేదండి స్టేజ్ పైక్ వచ్చి కేక్ తినిపించి ఫోటోలకి ఈ అని పోజ్ ఇచ్చి దాని తర్వాత గిఫ్ట్ ఇచ్చి డిన్నర్ చేసి అలాగే అండి మేడం మీరు ఎంత ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు మాటలు రావట్లేదు పర్లేదు కళ్ళ చెప్పలే కూర్చొని రాసావు కదా లేదురా ఇంత అందమైన అమ్మాయి ఇద్దరైతే అలా ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో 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 హ్యాపీ బర్త్డే రియలీ హ్యాపీ దిస్ ఈవినింగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీఈ్ రాహుల్ హంసినీ గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓ నాకు కాబోయే అల్లుడు వాడే సార్ మన స్కూల్ టీచర్ చేయడానికి వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు నువ్వు నాకు షౌక ఇచ్చి ముందే నేను నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా మీ నాన్న ఏం చేసినాది నీ అమ్మా అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల్ నుంచి లేచి వెళ్ళిపోతున్నారు అలాంటిది తొక్కలో అనౌన్స్మెంట్ మీరు పట్టించుకుంటాను అనుకుంటున్నావా నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది అసలు అసలైన డబ్బే ముట్టుకోలేదు అని చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా చిత్ర చిత్ర చిత్రకు చెప్పేసి బాధపడుతుంది నీకు అసలు నా కోసం రా ప్లీజ్ ఎక్కడికి రా చిత్రకి చెప్పేసి అని ఒకసారి చిత్రతో నువ్వు కనిపిస్తే చంపేస్తా రాహుల్ ఉండు వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను చిటికేస్తే పోయే ప్రాణాలు రమేవి నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు సారీ బయలుదేరు రేపు మాట్లాడదాం పర్లేదండి ఒక్క నిమిషం అవును అంటున్నారు చీటికలు చెప్పట్లని మీరేనా నేనేసిన ఓకేనా మీరు చిటికేయాలంటే మంది రౌడీలు పలుకుబడి కావాలేమో రెండేళ్ళుంటే వేస్తాను నేను ఏంటి చూసుకుందామా రే నానా బుజ్జి నేను చిటికేస్తాను మనం కొడేసుకుందా రండి మీ నాయన చచ్చిపోయినాడు ఊరికి పోదాం పదా చచ్చిగాని పట్టింది అమ్మా నాన్న ఎదురుగా పెట్టుకొని అసలు ఏం మాట్లాడతాడమ్మా ఆయన మీ నాన్న కాదు నువ్వు మా బిడ్డవి కాదు మా దగ్గర పెరిగా అంతే అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఆ తమ్ముడు మహాకాళేశ్వర రెడ్డి కొడుకు నువ్వు ఇప్పుడంతా సమయం లేదురా నువ్వు వెళ్ళిరా తిరిగి వచ్చాక అన్ని వివరంగా చెప్తాను చెప్తేగా చెప్తే గది లేదమ్మాట మాట్లాడకుండా వెళ్ళకపోతే నా మీద కొట్టే మైల్తో శుభకార్యం కాడికి వచ్చినాము మా మైల్ మీకు అంటకూడదని నిన్ను నీ వాళ్ళని ముట్టకుండా పోతుండ